ఈ ఈ అంటే మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది పిల్లలండి.
ఈ ఈ ముగ్గురు పిల్లలు అయితే వచ్చారు. అమ్మ అయితే వెనకాల ఉంది, చూపిస్తా అమ్మని. ఈడు ఏడు పెడితే ఆడ వదిలేసి మళ్ళీ పైకి వచ్చాడు.
తినరా తినపా
తింటాడు లాడే, మళ్ళీ వెనకాల పడి
నా వెనకాల ఎందుకు బుడ్డిగా
దా ఎడకేసి తిను. చూడు అసలు పిల్ల అంత స్పీడ్గా వచ్చేసారు.
ఇంకా మళ్ళీ అన్నం ఇస్తా.
పాడి పెట్టి వెళ్ళి కొద్దిగా అన్నం.
ఈడు వరకు పెడదాం. ఈడు ఎక్కడ పెట్టినా మళ్ళీ మన వెనకాల.
అమ్మో ఏడేందో దోమ, ఇవి పురుగులు. పెద్ద లైట్ అది. బో ఇక్కడ పురుగులు ఎక్కువ అయిపోయినాయి మమ్మీ. పెట్టాడు.
దా కొట్టుకోమాకండి, తినుపు. దా
పిల్లల దగ్గరికి వెళ్దాం పా మనం. ఏ అరవకుందా మనిషి పిల్లలు అన్నం తిను. సరే ఎక్కువ ఇస్తా.
వాడు బుడ్డిగాడు ఉంటాను కదా.
మనం ఏడ వదిలేసి వెళ్ళిపోతాం అని చెప్పి వాళ్ళు వచ్చేసారు పరిగెత్తుకుంటా. వీళ్ళు అసలు మామూలు కాదు మమ్మీ. ఒక పిల్లగా వచ్చింది.
ఇంకా ముగ్గురు రావాలి.
ఆహా ఎటు సైడ్ వెళ్ళారు మమ్మీ వీళ్ళు కనిపిలా ఎప్పుడా అమ్మో.
ఒక్కసారి చిన్న విజిలే పిల్లలు ఉన్నారు వాళ్ళు వచ్చేసి, మన లేరుగా ఒక పిల్ల.
ఈరోజు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఇప్పుడు.
ఏమో ఎలమ్మ బుడ్డి నీ గురించి చెప్తున్నా. ఓ అమ్మ నీ గురించి. అయ్యళ్ళు మిత్రండి. ఇంకా ఇటు రాఖీ గాడు, వీడు ఇంకో రెండో రాఖీ గాడు వాడు వచ్చేసి. బుడ్డిరా సరే.
వైట్ది మాత్రం భలే పెద్దదైంది మమ్మీ.
అవును ఓ అమ్మ తినిపోయాను.
తిను. మళ్ళీ పోతుంది ఏందో.
ఏమ్మా వాడంటే చూడు నాను ఒక్కసారి.
ఎవరు ఈడా
ఓ అమ్మ వాడి కాడికి నేనే వెళ్ళాలి.
పెట్టు మరి.
వస్తున్నాడు చూడు వెనకాల,
ఏంది బుద్ధిగా మనోళ్ళేగా నా బాధపడుతున్నా నేను.
తింటున్నాడులే.
నా ఓలే మీ అమ్మ మీ అమ్మ వచ్చిన ఆనందం కూడా లేదా నీకు? నీ పిల్లలు చూసుకుని చూసుకుంటున్నావా?
అది అమ్మో అవును.
పద తల్లి. ఓ నాయన ఆకు మీద కూర్చొని ఇదే నీకు ఆకు చెప్పింది ఇంకేముంది.
ఓయ్యా
నువ్వు నన్ను ఎక్కడ ఆకులో పెడతావులే అనుకున్నా. పద పద పద.
ప్లేట్ ఎడిపోయింది?
ఇదిగో ఇక్కడే ఉంది ఉంది ఉంది.
ఉందా ప్లేటు? ఓకే.
అంత మంచిది పోయినాయి,
పోద్దాం మళ్ళీ వచ్చి అయితే. పిల్లలు చూడు అసలు ఓ ఓ అని చూస్తున్నారు.
తగిలి ఉంటది. అందగత్తలమ్మ. అది ఒకసారి చూపిస్తా అందగత్తలు. ఏది
ఇది అన్నం తింటుంది.
బ్లాక్ అమ్మ ఎక్కడున్నా బ్లాక్ అమ్మ అందగత్తేరా.
ఉమ్,
బ్లాక్ అమ్మ అది ఎంతమంది?
ఉమ్.
మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది పిల్లలు అండి. మొత్తం ఎనిమిది పిల్లలు బుచ్చమ్మలు. మనం మా ఆప మరి దృష్టి తగులుతుంది అయితే పిల్లలకు, మరి పిల్లలు దృష్టి తగులుతుంది అంటే మరి. ఓ మా సరిగా అటు చూడు, సరిగా ఒక్కసారి చూడు, అది చూడు కాళ్ళు ఇల్లులకి వేసింది. పోలమ్మ ఇదిగో ఇదిగా ఇదిగా పిల్లలు ఇంకా ఇంకా పిల్లల్ని తీసుకెళ్తామని భయం లేరా మరి ఉంటది కదా.
ఈ దీనికి ఒక ఆరాటం ఏదో చేస్తున్న పిల్లలని. ఉమ్, ఉమ్.
దోమలు వచ్చేసినాయి, ఏం చేస్తాం మరి? నా పిల్లలకు దోమలు కూడా ఉన్నాయి. ఇదిగో ఇది ఏంది ఎన్నేసి వెళ్తాను నువ్వు దొంగముండా అబ్బాయి. మీ అమ్మ నేను అబ్బాయిని లేవే మరి, అందరికంటే హీరోని అయితే నేను.
ఇది అన్నం తింటుందిలే.
నానా
ఉమ్, ఉమ్.
ఓరా అయితే వీడిని చూసమ్మత
ఓహో, ఈడ తింటారులే మరి. వచ్చాడు మమ్మీ,
తినిపో మరి.
తినిద్దిలే. పిల్లలకి ఆడ పెట్టరానా? ఓయ్ అరమ్మ కొత్తనం చూడు, లోపల వాళ్ళకి పెడుతున్నాం, ఇంకా మా బయట వాళ్ళకి పెట్టలేదని అరుపులు పుట్టించేస్తున్నారు.
వస్తున్నా. అదే అదే వస్తున్నా.
ఇక పద దా ఆ, దా దా ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్. పెట్టు మమ్మీ వీడికి, చూడు అలా ఆట ఆడుతున్నాడు.
సరే
సబ్బరే అరే నీకే పెడుతున్నారు అది.
ఏది
ఇదిగో ఇది వీటిలో పెట్టు, ఈ కవర్లో పెట్టు, వేస్ట్ చేయటం ఎందుకు?
అదే
అరే అరే నువ్వు వాటి లోపల తిన్నా మళ్ళీ బయటకి ఎందుకు వచ్చావు?
ఎందుకైనా తన్నించుకుని వచ్చాను కదా, అక్కడికి వచ్చింది నేను పని వాళ్ళగా. అక్కడికి వచ్చి అన్నం పెట్టా.
తన్నించుకుంటుంది ఎడుకొచ్చు.
ఇంకెవరు వేస్తారు అంకుల్ దగ్గర
అవును.
ఎక్కువ వేసి
ఉమ్.
గిన్నె అక్కడ ఉందిగా, గిన్నెలో నీళ్ళు పోసారా లేదా?
ఎవడొచ్చాడు ఈడ? ఏ హాయ్ బ్రో, హాయ్. ఏ ఏంద్రా రే, హాయ్ చెప్తే వెళ్ళిపోతారే. ఇటు రారా నువ్వు. ఈడు మన దగ్గర రాదు, మనం అన్నం పెట్టి వెళ్తే తాగుతూ వస్తుంటాడు. వీడు చేసే ఆశాలు ఇది.
తెలివితేటలు
ఇప్పుడు నువ్వు వెళ్ళి పెట్టు చెప్తా. ఇప్పుడు నువ్వు వెళ్ళి పెట్టు, మనం వెళ్ళిపోయిన తర్వాత వస్తాడు.
అమ్మ.
ఇప్పుడు నువ్వు పెట్టేటప్పుడు కూడా రాడాడు, అంతే. ఆడికి ఇష్టం లేదు. ఇంక నువ్వు ఏడికి వెళ్తావు మమ్మీ? నువ్వు వెళ్ళే కొద్దీ ఆడు వెనక్కి వెళ్తూనే ఉంటాడు. ఆడికి అన్నం పెట్టి వచ్చే చాలు, ఆడే వస్తుంటాడు.
మరి అలా అంటే అలా మరతో మరతో ఈ ఈ ఈ అది చూడండి చూడండి.
ఈ రెండు పిల్లలు వచ్చేసి దీనిది. ఇది ఎంత పొట్టుకుంటుందో మళ్ళీ,
మళ్ళీ ఆ పిల్లలేండు బామ్మ అక్కడ తినండి మీ అమ్మ ఈ ఈ అంటది మరి ఈ అది ఈ అంటే అంటది అది అదిగో ఈ అన్న ఇట్రా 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 ఇటు చూపించు, వీడియోలో చూపించు అన్న, వీడియోలో చూపించు ఇప్పుడు.
ఎంత పొట్టిదో మళ్ళీ. ఇయ్యాను ఇయ్య ఇది ఇయ్యాను దయట్రా వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి ఒకసారి వెనక్కి ఇయ్యాను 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 ఇయ్యాను.
ఈ
అదే నా దగ్గరకు కాదే, దూరంగా ఉండి ఇయ్యాను.
ఆకలి ఎక్కువైపోయింది అన్న చెప్పిన పొట్టిదేమో రాకుండా తింటది చూడు.
ఇది మన దగ్గరకు అస్సలు రాదు.
నువ్వే హైవే పక్కన
నువ్వు లోపలికి రా మమ్మీ, హైవే పక్కన హైవే మీద పోతావు.
మళ్ళీ లారీ వద్దాక ఇప్పుడు హాయ్ చెప్పు.
పిల్ల అన్నం తిన పనిలో ఉంది. పిల్లలకి కూడా అన్నం పెట్టేసాను ఈ పిల్లలకి. చూపెత్తున్నా బుడ్డి, ఏం లే.